ధర్మరాజు జననం తరువాత పాండురాజుకి చాలా బలమైన కొడుకు కావాలని కోరుకున్నాడు.
వాయుదేవుని ఆశీస్సులతో భీముడు జన్మించాడు. అందుకే భీముడిని వాయుపుత్ర అంటారు.
పులి అరుపుకు భయపడి కుంతి బిడ్డను జారవిడిచింది.
వదిని ఎలాగైనా తొలగించాలి. మన రాజ్యం మనదే.
ఒకరోజు దుర్యోధనుడు భీముడి ఆహారంలో, పాయసంలో తీవ్రమైన విషం కలిపి తినిపించాడు. ఆ మత్తులో భీముడు స్పృహ కోల్పోయాక అతన్ని కాళ్ళు చేతులు కట్టేసి గంగా నదిలో పడేశాడు. నాగలోకం. నీటిలో మునిగిన భీముడు అట్టడుగున ఉన్న నాగలోకానికి చేరాడు. అక్కడ ఉన్న విష సర్పాలు భీముడిని కరవడంతో ఆ పాముల విషం భీముడి శరీరంలో ఉన్న విషానికి విరుగుడుగా, యాంటీ డోట్ పనిచేసింది. దాంతో భీముడికి స్పృహ వచ్చింది.
భీమా, ఈ దివ్య రసకుదాలు త్రాగి బలాగా ఉన్యు.
భీముడు అలాంటి ఎనిమిది కుండల రసం తాగాడు. ఒక్కొక్కటి వేల ఏనుగుల బలాన్ని ఇస్తుంది. ఈ విధంగా భీముడికి మొత్తం పదివేల ఏనుగుల బలం వచ్చింది.
నా తమ్ముడు, ఏ బలం స్వీకరించు. నే గర్జన శత్రువులను భయపెత్తు.